నిరుద్యోగులకి గుడ్ న్యూస్ చెప్తున్నారు మంత్రి నారా Lokesh. రాబోయే 4 ఏళ్లలో కొత్తగా 10 లక్షల ఉద్యోగాలు అయితే రాబోతున్నాయంట. ప్రధానంగా త్వరలోనే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా ఏర్పాటు కాబోతుంది రాబోయే 4 ఏళ్లలో. ప్రధానంగా ఇందులో IT, అలాగే ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల ద్వారా 10 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా అధికార యంత్రాంగం పని చేయాలి అనేది మంత్రి Lokesh ఆదేశించారు. ఉన్నతాధికారులతో ఆయన సమీక్షా సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో IT అలాగే ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్ల ఏర్పాటుకు ఇప్పటివరకు 95 ప్రముఖ సంస్థలు, కంపెనీలు ముందుకొచ్చాయట. 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయట. త్వరితగతిన ఈ సంస్థలు తమ యూనిట్లు ఏర్పాటు చేయడానికి అవసరమైన అనుమతులు, ఇతర సౌకర్యాలు కల్పించాలి అనేది అధికారులకి మంత్రి ఆదేశించారు. ప్రతిష్టాత్మక TCS అలాగే కాగ్నిజెంట్ ఈ రెండు సంస్థలకు విశాఖలో ఇప్పటికే భూ కేటాయింపులు పూర్తి చేశారు. ఆ సంస్థలు సాధ్యమైనంత త్వరగా కార్యకలాపాలు ప్రారంభించారు, చర్యలు తీసుకోవాలని కూడా సూచించారు. బెంగళూరు పర్యటనలో ANSR అలాగే సత్వా సంస్థలు తమతో GCC ఏర్పాటుకు MOUలు కుదుర్చుకున్నాయని కూడా వివరించారు. వాటి ద్వారా దాదాపు 35,000 ఉద్యోగాలు రానున్నాయని చెప్పారు. రాష్ట్రానికి వచ్చే చిన్న సంస్థల కోసం 26 జిల్లా కేంద్రాల్లో వర్కింగ్ స్పేస్ సిద్ధం చేయాలని కూడా అధికారులు ఆదేశించారు. మొత్తానికి ఇప్పుడు అంటే ఇవన్నీ ఒక రకంగా ప్రైవేట్ కంపెనీలు. ఇవి మేము అధికారంలోకి రాగానే 20 లక్షల ఉద్యోగాలు అంటే జనం అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు అనుకున్నారు. మరి ఇప్పుడు ఈ కంపెనీలు, ఈ స్థాపన, ఇప్పుడు TCS ఇవన్నీ కూడా వచ్చేవి, ఇవన్నీ కూడా కాగ్నిజెంట్, ఇవన్నీ సాఫ్ట్వేర్ రంగాలు, ఇందులో ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. ఇవి ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కాదు. అయితే ఇవే ఉద్యోగాలు మేము చెప్పినట్టు 20 లక్షల ఉద్యోగాలు ఇదిగో మేమని చెప్పి రేపొద్దున 5 ఏళ్ళ తర్వాత చూపిస్తే అది ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారని, ఏది ఏమైనా నిరుద్యోగులకు లేదంటే ఉపాధి కల్పన కోసం ఎదురు చూస్తున్న యువతకు అయితే మంచి అవకాశాలు రాబోతున్నాయి భవిష్యత్తులో అనేది మంత్రి చెప్తున్నమాట.